నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ నియోజకవర్గం పోతంగల్ మండల కేంద్రంలో శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఘనంగా శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి తను చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు హనుమాండ్లు, జిల్లా కౌన్సిల్ మక్కన్న, బాన్సువాడ నియోజకవర్గం ఓబీసీ మోర్చా కన్వీనర్ నాగం సాయిలు, నాగభూషణం, అశోక్, వెంకగౌడ్, శంకర్, వెంకన్న, రామన్న, లక్ష్మణ్ పటేల్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో శ్యామ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి మరి తనకు ఈరోజు భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి అయితే ఈయన కలకత్తా నగరంలో 1901 జూలై 7న అశుతోష్ ముఖర్జీ మరి రాణి వాంగ్మయ దేవి పుణ్య దంపతులకు ఈయన జన్మించడం జరిగింది. మరి గొప్ప విద్యావేత్త, గొప్ప మేధావి, విలువలు ఎంత గొప్పయో మనకు అర్థమవుతుంది. మరి దాన్ని మనం స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందుకు నడవాలని మరి అయితే ఆయన ఆ రోజు కోరుకోవడం జరిగింది. మరి ఈరోజు తన ఆశయాలకు అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ తన కలలను కూడా నెరవేర్చడం జరుగుతుంది. మనం చూసినాం, 370 ఆర్టికల్ రద్దు చేయడం జరిగింది. అది ఎంతో గొప్పమైన ఆశయం. మరి అటువంటి విధంగా మరి ఏదైతే దేశం కోసం, దేశ సమగ్రత కోసం, దేశ సమైక్యత కోసం పాటుపడ్డ వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ. మరి తన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా లక్ష్యాలను సాధించాలని, అదేవిధంగా ఆయన అడుగడుగున ఎన్నో ఆటంకాలు ఎదురైనా కానీ గొప్పగా చదివి ఒక విద్యావేత్తగా అయి, ఒక న్యాయవాదిగా తన కలకత్తాలో న్యాయవాదిగా తన వృత్తి చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే యూనివర్సిటీ, కలకత్తా యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ కూడా వైస్ ఛాన్సలర్గా ఆయన సేవలు అందించడం జరిగింది. మరి ఆ యూనివర్సిటీ కూడా డాక్టరేట్ పట్టా కూడా తనకి ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి ఒక గొప్ప వ్యక్తికి ఈరోజు ఆ పోతంగల్ శాఖ తరఫున మరి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన ఆశయాలను, లక్ష్యాలను ప్రతి ఒక్కరు కూడా సాధించాలని ప్రతి ఒక్కరికి కోరుతూ మరి మనవి చేస్తున్నాను.